Srikalahasti పులకించిపోయింది. సప్తగంగల సంగమ వైభవాన్ని చాటుతూ జరిగిన ఏడు గంగమ్మల జాతర ప్రాభవాన్ని చూసి తరించేందుకు అశేష జనవాహినితో Srikalahasti భక్తజన సంద్రమైంది. ఆయా ప్రాంతాల్లో కొలువైన ఏడు గంగమ్మలను భక్తులు భక్తి శ్రద్ధలతో మొక్కులు తీర్చుకుంటూ సర్వాంగ సుందరంగా ముస్తాబైన అమ్మవార్లను నయనానందకరంగా దర్శించుకుంటూ అమ్మవారి కృపకు పాత్రులయ్యారు. వన్ టౌన్ సీఐ గోపి మాట్లాడుతూ Srikalahasti ఏడుగంగల జాతరకు మూడు వందల మంది పోలీసులతో భారీ బందోబస్తు ఏర్పాటు చేశామని, వేలాది మంది భక్తులు వచ్చినా జాతరలో ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అప్రమత్తంగా వ్యవహరిస్తున్నామని తెలియజేశారు. ప్రజలు ప్రశాంతమైన వాతావరణంలో ఏడుగంగమ్మల జాతరను నిర్వహించుకోవాలని, ఎవరైనా ఎక్కడైనా భక్తులకు అసౌకర్యం కలుగజేస్తే అటువంటి వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు.
ఈ బందోబస్తులో భాగంగా మా గౌరవ జిల్లా ఎస్పీ గారు పటిష్ట బందోబస్తు బందోబస్తు నిమిత్తము సుమారు మూడు వందల మంది పోలీసు సిబ్బందిని బందోబస్తు నిమిత్తం కేటాయించడం జరిగింది. క్రైమ్ పార్టీ వాళ్ళు ఈ యొక్క జాతరని నిరంతరము పర్యవేక్షణ చేస్తూ ఉండడం జరిగింది. దయచేసి ప్రజలందరికీ మేము తెలియపరిచేది ఒకటే, ఎక్కడా కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా సాంప్రదాయబద్ధంగా సోదర భావంతో అందరినీ కలుపుకొని వెళ్లే విధంగా జాతరని నిర్వహించుకోవాలని, అదేవిధంగా పోలీసులకు సహకరించాలని, ట్రాఫిక్ ని ఎక్కడా కూడా అంతరాయం కలిగించకుండా మీరే జాగ్రత్తలు తీసుకునే విధంగా పోలీసుకు సహకరించాలని మా యొక్క మనవి. ఎవరైనా అట్లు కాదని తప్పు పనులు చేసినా, చట్టాన్ని చేతిలో తీసుకోవాలని ప్రవర్తించిన వారిపైన కఠిన కఠినమైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరియు ఖచ్చితంగా వారిని చట్టం దృష్టికి తీసుకొని వెళ్ళి కోర్టు మార్షల్ ముందు ప్రొడ్యూస్ చేయడం కూడా జరుగుతుంది.